ఒకటి తీసుకోండి. చూడండి.
రైటా రాంగ్?
ఇది కాదు అనుకుంటా.
రాంగ్ రాంగ్.
ఇంకా
అమ్మా.
ఏంటి వరుసగా రాంగులు వస్తున్నాయి.
పద్నాలుగు. ఫోర్టీన్ ఫోర్టీన్.
అది ఆ డైస్ అటు ఇచ్చేయండి. ఈ కాగితాలు కూడా అటు ఇచ్చేయండి.
వదిన గారు
అక్కడ ఉన్నదే.
ఉషాకేమి?
వెయ్యి వెయ్యి.
కండక్టర్ తర్వాతే చూసి దాన్ని బట్టి
ఆహా. రైట్ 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 రైట్.
దాన్ని బట్టి వేస్తుంది.
సిక్స్.
ఆరు.
ఆరు తిప్పండి మా వదిన పెద్దదని చెప్పింది.
ఒకటి.
వన్.
అబ్బా ఫస్ట్ లాస్ట్ మేడం.
ఆర్డర్.
మళ్ళీ ఇక్కడ కూడా ఇసురుద్ది కిలోమీటర్.
ఆరు.
ఆ తిప్పండి బోర్లా.
ఆ.
రైట్ రాంగ్
రాంగ్ తీవే.
రైట్ రాంగ్ తీయమ్మా బంగారం.
రాంగ్ తీపోతే రాంగ్ అయిపోతావే.
మంత్రాలు చదువు గట్టిగా. మా వదిన పద్ధతిగా వస్తుంది.
పుస్తకంలో పెట్టుకుని వేస్తా.
పద్ధతిగా వచ్చింది చెప్పాగా మా వదినకి రాంగే.
అదిగో ఆరు.
ఇరవై.
ఆ?
ఆర్లు.
ఇరవై.
ఏయ్ వదిని
ఓ ఓ ఆరు ఆరు.
దీన్ని చెప్పేశారు ఆఖరికి అందరు కలిసి.
ఆరు.
నెంబర్ చెప్ప అట్లా ఎలా?
ఆరు ఓహో.
ఓ ఆ. రెండు.
గిఫ్ట్ లీస్ట్ కబ్బా.
ఉమ్.
ఎప్పుడు హైయెస్ట్ లీస్ట్.
కాగితం ఏది?
అమ్మా.
కాగితాలు ఇవ్వండి కాగితాలు.
ఇవ్వండి.
అయిపోయింది అప్పుడే పట్పట
ఆ. ఆ.
రెండు ఆర్లు
రెండు ఆర్లు.
పటాపట్ ఇచ్చుకో.
రెండు.
ఒక రెండు. రెండు ఆర్లు ఒక రెండు పన్నెండు అని పద్నాలుగు.
అయ్యయ్యో.
ఏం తీయాలంటే
ఒకటి తీసుకోండి.
ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇలా చేస్తా.
పద్దెనిమిది. ఏంటి పంతొమ్మిది చేస్తున్నారా?
అదేంటి?
రైట్ రైట్.
లక్ష్మక్కాయ్ రైట్లో ఉన్నాయి లెక్కేయండి అమ్మ రెండు.
Right right right.
వేసేయ్. లీస్ట్గా కుట్టాను అన్నట్టే.
ఇది తూచక్క స్టార్టింగ్.
దా మాధవి గారు. ఈ అంకమ్మ మార్చేసింది ఇంతలో.
అసలు మీకు విషయం తెలుస్తలేదు
నాలుగు.
నాలుగు నాలుగు.
కుమారి గారు
అంతా అయినాక చెప్తా. ఆ?
నాలుగు.
నాలుగు.
నాలుగంట తిప్పండి.
మళ్ళీ ఇంకోటి ఉందా ట్విస్ట్ ఇందులో?
ఒకటి.
ఆ తిప్పే.
ఇంకో సస్పెన్స్ ఏదో ఉంది.
నాలుగు.
నాలుగంట బోర్లు ఇచ్చండి. ఇప్పుడు మీరు వేస్తారా కుమారి గారు?
చీటింగ్ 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 చీటింగ్. రైట్.
వన్.
సరిపోయారు.
సరిపోయింది. అది నాకు అంటుకుంది.
పక్కన కదా.
ఒకటి ఒకటి రెండు.
నేనమ్మా సరిగ్గా మడతాయండి అమ్మా ఇవి. నేను వేస్తున్నా.
నాకు అర్థం ఏంటంటే
ఆరు.
ఏమండి మరీ లాస్ట్లో ట్విస్ట్ పెట్టండి.
నీకన్నా కింద ఉన్నావు, నీకన్నా పైన ఉన్నావు, నీ మటుకు ఏం రాదని చెప్తున్నాడు.
ఆ, వేయండి మళ్ళీ తిప్పారు వేయండి.
ఆరు.
తిప్పానండి.
ఆ, తిప్పే ఉంది.
ఒకటి.
ఒకటి.
తిప్పే ఉంది ఆల్రెడీ. రిస్క్ లేక ఆ బోర్లు చెప్తాను.
ఒకటి.
రైట్ రంగ తీయమ్మ టికెట్లు తీయమ్మ.
ఇవ్వండమ్మా జాతకం.
నీకు ఆరా మొత్తం తెలిపోద్ది.
ప్రసాదం పెట్టినట్టు పెట్టేస్తున్నారు చేతిలో.
అది ఇంటూయే ఆలోచించక దాన్ని తిరగొట్టారు.
అది ఈసారి
ఆరు నాలుగు పది పదిహేను రాము.
అక్కడ ఆల్రెడీ ఇరవై ఉన్నాయి.
ఇంకా బ్యాలెన్స్ నేనే ఉన్నా.
మీరున్నారు ఇప్పుడు. ఆ, మీరున్నారు వేయండి.
తీయమ్మా మన జాతకం పరీక్షించుకుందాం.
జాతకం టీచర్ చెప్తా అన్నారుగా మీరు మళ్ళీ పరి
ఒకటి పద్ధతిగా మళ్ళీ ఒకటి
రెండు. మళ్ళీ ఒకటి.
నాకులాగా రెండు మళ్ళీ.
మళ్ళీ నాలుగు.
రాంగా రైట్.
ఆ చిరిగింది ఏదమ్మా?
అన్యాయం కదా సో.
రే వాళ్ళు కనపడినివ్వంగా
కళ్ళు మూసు.
ఆ.
మేము కనపడినివ్వంగా మేము కనపడ
ఏదో ఒకటి పెట్టి చేద్దాం ఏదో న్యాయంగా ఒకటి పెట్టి చేద్దాం
కాదు ఎన్ని టికెట్లు ఎన్ని ఎన్ని హౌసులు ఆడిస్తారు దగ్గర నుంచి.
చిరిగింది తీసింది చూసావా మెదిపి మెదిపి చిరిగింది తీసింది కళ్ళు మూసుకున్నా చేత్తో మెదిపావు అలా.
వదిని ఏ కళ్ళు మూసుకు తీసారే బాబా.
నేను మొత్తం చూసా.
సరే నా పేరు చెప్పు. నా పేరు చెప్పు మా వదిన తీస్తుందిలే.
ఏమైనా అది అలాగే
ఏం పెట్టారా వదిన
ఏమక్కర్లా తిరిగిందేనే
ఏయ్
చూసారా మన చెప్పుడు కరెక్ట్ నాలుగు
అవునా
ఆ, ఆ.
తెలవట్ల ఇంతకీ ఆట పెట్టిన వాళ్ళకి ప్రైజ్
అవునా అదే ఏ ఎందుకని అలా
తక్కువ తక్కువ వచ్చిన వాళ్ళకి
యూట్యూబ్లో అదే చూపెట్టారు ఆట పెట్టిన వాళ్ళకి ప్రైజ్ ఇవ్వమన్నారు
కాదు అందరం సరుకు మట్టుకు వేసేద్దాం
మరి అందరికి ఎందుకు ఎంత కాళ్ళు నొప్పులు చేతుల నొప్పులు?
యా నాకు ఇంకా అయిపోలేదా గొంతుకోలేదా?
ఆ. ఆడలేదా కప్పులు
ఆ?
అయితే సార్ అయితే ఇ- ఇది ట్రైల్ ఆట నేను ఆట పెడతాను కదా
తేలేదా పెనం తేలేదా పుస్తకం తేలేదా
నేను వెళ్ళిపోతాను టిఫిన్ పెట్టారు రాము
టిఫిన్ పెట్టారా
ఇవాళ టిఫిన్
మా
అయ్యో
లేవంట.
వదినకే
అయ్యో హౌసీ ఆడుకున్న టిఫిన్ ఏంటదో.
ఇగో రాము ఫస్ట్ ఫస్ట్ రావడం అంటే ఫస్ట్ ఒక మార్క్ రావడం కాబట్టి మాధవి గారి ఆట పెట్టినందుకు నాలుగు వచ్చినాయి నాకు.
ఆ.
సెకండ్ రావడం అంటే ఉమ్.
హైయెస్ట్ వచ్చింది దీనికి మళ్ళీ లిస్ట్ వచ్చింది మాధవికే
ఆ.
ఆ.
మాధవికి రెండు
అవ్వా అసలు రైట్ వచ్చిన వాళ్ళు వదిలేశారు తప్పులు వచ్చిన వాళ్ళు పట్టుకున్నారు రైట్ వచ్చిన వాళ్ళకి హైయెస్టా లాస్టా చూడాలి అవునా కదా?
ఇగో ఎంతమందికి రైట్లు టిప్పులు వచ్చినాయి కరెక్ట్లు వచ్చినాయి ఆ.
రైట్ వచ్చిందా రామ్కే
రైట్
రైట్ నాకు
వచ్చింది నాకు రామ్కే రైట్ నాకా రైట్ నైట్ రైట్ నాకే
ఇద్దరికే వచ్చింది మా మా ముగ్గురికి వచ్చింది
ఆ, మా ముగ్గురికి ఇచ్చే మా నలుగురికి ఇచ్చే.
అందరికి రైటే.
ఆ, నేను ఉండకూడదు కాబట్టి మీ ముగ్గురు
ఆ.
ఏంటి హైయెస్ట్ నెంబర్లకు కాదా?
ఎందుకు ఇచ్చే మాకు తెలియదు
రైట్ వచ్చిన వాళ్ళకట స్లిప్ లో రైట్ ఎవరికి వస్తే వాళ్ళకట
రైట్ వచ్చిన వాళ్ళేనంట రాంగ్ వచ్చిన వాళ్ళు పనికిరాదు రైట్ వచ్చిన వాళ్ళన లీస్ట్ హైయెస్ట్ ఉంటే అది బాగుంటదేమో అనుకున్నా
ఏ ఊరుకో
ఆ, అలా.
మేము మూడు తీసుకుంటాం నీకే ఒకటి రెండు నాలుగు చూసా ఎంత పెద్దది
ఆ.
ఒకటి రెండు నాలుగు వచ్చాయండి రైట్ వచ్చిన వాళ్ళకి మేము మరి మీరు ఎవరికి ఇస్తారు ఉల్టా వచ్చిన వాళ్ళకా రైట్
నేను నేను ఇంటికాడ ఏం చూసి వచ్చానంటే గాజులు పెట్టారు గాజుల మీద అగ్గిపోతే వద్దులే హౌసీ ఆడేద్దాం హౌసీ సరదాగా ఉంది దీనికి.
హౌస్ ఇచ్చేది ఆరున్నర ఆరున్నర ఆరున్నర
ఆ?
అసలు ఏం గిరగిర గిరగిర తిరిగేస్తుంది
హౌస్ అంటే ఆడేస్తారు ఆ, ఐదింటికి కాదు ఏడింటికి రండి గిరగిర తగలదు
అది చలికాలం వద్దు ఇవన్నీ పడే
టీనాడు తిరిగేస్తుంది ఉత్తరాంధ్ర రేట్ల.
ఆ.
గేట్ వేసాడండి మూడు ట్రైన్లు అక్కడ ఆగి మాకు పుట్ట
ఇగో ప్రసన్న ఇంకా తీయట్లే
ఇంకేంటి అక్కర్లేదు
తీస్తారా?
తినేసుకుంటారు ఏడు ఇది ఇప్పుడు అయితే ఇంకా ఆరు ఉన్నట్టు
బాగా ఆరోదా
మీది ఏడోది.
ఏడు.
గిరగిర తిరిగిపోతున్నట్టు.